Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ అనేది ఆరో తారీఖున ప్రారంభమై ఆరో తేదీన జరిగింది, మొన్న ఎనిమిదో తేదీన జరిగింది, మళ్ళీ ఈరోజు కూడా జరిగింది. అయితే ఈ జరిగినటువంటి ఈ టీజీటీ ఎగ్జామ్లో కావచ్చు, లేకపోతే నిన్న ఎస్ఏ హిందీ ఎగ్జామ్లో కావచ్చు, లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇతర ఎగ్జామ్స్ అయితే కావచ్చు. ఇప్పుడు డిఎస్సి వాళ్ళు ఈ పేపర్ని చూసిన తర్వాత మీరందరూ కూడా నేర్చుకోవాల్సినది చాలా ఉంది. ఇది ఈ వీడియో ఎవరినో మెప్పించో కానీ ఒప్పించి కానీ మీ మైండ్ డైవర్ట్ చేయాలని కానీ ఒక గురువుగా నాకైతే ఆ ఉద్దేశం లేదు. ఎందుకనేసి అంటే చాలామంది ఈ క్వశ్చన్ పేపర్ చూసి తికమక పడుతున్నారు, అమ్మో ఇలా ఉంటుందా అని. ఓకే, దానికి అన్నిటి కూడా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. కమింగ్ ఫ్యూచర్లో కూడా నేను ఫస్ట్ నుంచి మొదటి నుంచి చెప్తున్నటువంటి పదం అయితే ఇక్కడ ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్కి బాగా వర్తిస్తుంది. దీన్ని కూడా ఒకసారి ఇప్పుడు అప్లై చేసి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మీకు ఆల్రెడీ చెప్పాను, జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఎనిమిది మార్కులకు ఉంటే ఐదు మార్కులు తెచ్చుకోవడం సాధ్యమే, అంతేగాని ఎనిమిదికి ఎనిమిది తెచ్చుకోవడం అసాధ్యం అని చెప్పాను. పది మార్కులు గల S A G K and current affairs వారికి పదికి పది తెచ్చుకోవడం అసాధ్యం అని చెప్పాను. ఆరు నుంచి ఏడు మార్కులు తెచ్చుకోవడం అంటే సాధ్యమే అని చెప్పాను. నేను తీసుకొచ్చినటువంటి ఈ పద్నాలుగు వందల బిట్లను బాగా చదవండి. నేను డిఎస్సి వాళ్ళ కోసం తీసుకొచ్చాను కదా, పద్నాలుగు వందల బిట్లని బాగా చదవండి అని నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. G K and current affairs G K and current అఫైర్స్లో నేను తీసుకొచ్చిన ఈ పద్నాలుగు వందల బిట్లను బాగా చదవండి అని చెప్పాను. నేను మొదటి నుంచి చెప్తూనే వస్తున్నా. ఎస్ఏ వాళ్ళకైతే ఆరు నుంచి ఏడు మార్కుల వరకు అన్నాను. ఎస్జిటి వాళ్ళకైతే ఐదు మార్కుల వరకు తెచ్చుకోవడానికి అవకాశం వందకు వంద శాతం ఉంది. ఈ బిట్లనే చదవండి, ఇంకేం చదవద్దని నేను వందకు వంద సార్లు ప్రతిరోజు ప్రతి ఒక్క వీడియోలను చెప్తూ వస్తున్నా. అయితే నన్ను ఫాలో అయినటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎగ్జామ్ అయితే బాగా రాశారు, బాగా చేసామని కూడా వాళ్ళు నాకు మళ్ళీ రిసీవ్ చేశారు. అయితే నేను ఇచ్చినటువంటి ప్రతి ఒక్క బిట్టు మీరు చదవాలి. అప్పుడే నేను నేను మీకు సబ్జెక్ట్ని మీకు న్యాయం చేసినట్లు అవుతుంది. మీరు చదవకుండా మళ్ళీ వచ్చి సరిగ్గా రాలేదు సార్ అనకూడదు. ఈచ్ అండ్ ఎవరీ పాయింట్ చదవాలి. నేను ఈ పద్నాలుగు వందల బిట్ల నుండి ఆరవ తారీఖున వచ్చినటువంటి రెండు సెషన్లలో, ఎనిమిదవ తారీఖున వచ్చినటువంటి ఈ రెండు సెషన్లలో, ఆ రెండు రో దిన రెండు రోజుల్లో జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో మన పద్నాలుగు వందల బిట్ల నుంచి ఐదు నుంచి ఆరు మార్కుల వరకు ఖచ్చితంగా మన బిట్స్ నుంచి వచ్చాయి. ప్రూఫ్తో సహా వాటిని నేను మీకు ప్రూఫ్తో సహా మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేశాను. మీరు ఆ ప్రూఫ్ కనుక చూడాలనుకుంటే సెల్ఫ్ డబ్బా కాదు, ఏదో నేను నా యాప్ సేల్స్ అవ్వాలని కానీ లేదా నా బిట్స్ పోవాలని కాదు. ఇక్కడ నేను ఇచ్చినటువంటి నేను మీకు చెప్పాను, ఐదు ఆరు మార్కుల వరకు అయితే నేను తెచ్చు తెప్పించుకోగలుగుతాను అని చెప్పాను. అదే మాట మీద ఈ పద్నాలుగు వందల బిట్లను చదివిన వాళ్ళు ఐదు నుంచి ఆరు మార్కులు స్కోర్ చేయడానికి ప్రూఫ్తో సహా మన బిట్ల నుండి ఎన్ని బిట్లు వచ్చాయి ప్రూఫ్తో సహా మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నా. ఓకేనా? మీరు కనుక వాట్సాప్ ఛానల్ చూడాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్ మన వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఫాలో ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేస్తే అక్కడ నేను చేసే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఒకసారి చూడండి, మీకు ఒకసారి చూడండి. మీరు కనుక అక్కడ కనుక నేను ప్రూఫ్తో సహా మీకు సెండ్ చేయలేదంటే, ఒకవేళ ఆ ఛానల్ లేకపోతే మీరు కోర్సు తీసుకోవద్దండి. ఓకేనా? ఈ పద్నాలుగు వందల బిట్లను కూడా మన Economy venkatesh sir యాప్లో Economy venkatesh sir యాప్లో అప్లోడ్ చేస్తున్నా. ఈ పద్నాలుగు వందల బిట్ల పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేస్తున్నా. దీన్ని వెళ్ళి పర్చేజ్ చేసుకోండి, కొనుగోలు చేయండి. దీన్ని కేవలం ప్రస్తుతం వన్ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. గతంలో ప్రస్తుతం నైన్టీ నైన్ రూపీస్కి ఒక బిర్యానీ కంటే ఆఫే, ఒక బిర్యానీ కంటే తక్కువే అన్నంత అమౌంట్ ఇలా చెల్లించాల్సి ఉంటుంది. ఈ నైన్టీ నైన్ రూపీస్కి ఐదు మార్కులు ఎస్జిటి వాళ్ళకి, ఆరు మార్కులు ఎస్ఏ వాళ్ళకి తెప్పించే బాధ్యత నేను అని ఇప్పుడు చెప్తున్నా. రేపు వచ్చేటువంటి ఎగ్జామ్స్ కూడా చెప్తాను. ఎస్జిటి వాళ్ళకి ఇంకా కూడా ఒక మార్కు పెరిగే ఛాన్సెస్ కూడా అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఒకవేళ ఈ పద్నాలుగు వందల బిట్లను ఈ Economy venkatesh sir యాప్లో కనుక మీకు చదవడానికి కష్టంగా ఉంటే, నాకు పీడిఎఫ్ కావాలి సార్, ఈ పద్నాలుగు వందల బిట్లు పీడిఎఫ్ ఇచ్చాడు సార్, ఒకసారి నేను చూసుకొని వెళ్ళిపోతాను ఈ టైంలో అని అంటే ఓకే, మీ పీడిఎఫ్ కూడా ఇస్తా, మీరు జాగ్రత్తగా తీసుకొని చదువుకోండి. ఈ పీడిఎఫ్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేసినట్లయితే నేను మీకు పీడిఎఫ్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఆ పీడిఎఫ్ ఇస్తే జిరాక్స్ తీయించుకొని హ్యాపీగా చదువుకోండి. అయితే కాస్త అమౌంట్ ఈ నైన్టీ నైన్ రూపీస్ కంటే కొంత ఎక్కువ పే చేయాలంటుంది. పే చేసి పీడిఎఫ్ తీసుకోండి. తీసుకొని హ్యాపీగా చదువుకుని ఒకసారైనా చదివి వెళ్ళండి. నేను మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా ఈ రెండో సెషన్ రెండు మూడు రోజులలో ఐదు మార్కులు ఆరు మార్కుల నుంచి మన బిట్స్ నుంచి వచ్చాయి. ప్రూఫ్తో సహా మన వాట్సాప్ ఛానల్లో క్రింది డిస్క్రిప్షన్ లింక్ ఉంది, లింక్ చేసి లింక్ క్లిక్ చేసి చూడండి.
అదేవిధంగా మీకు ఈ పద్నాలుగు వందల బిట్ల నుండి ఈ రెండు రోజుల్లో కూడా ఐదు ఆరు మార్కుల వరకు వచ్చాయి. రేపు ఎగ్జామినేషన్లో కూడా ఐదు ఆరు మార్కుల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రూఫ్తో సహా రేపు ఎగ్జామ్లో కూడా నిరూపిస్తా. ప్రతిరోజు మీకు ప్రూఫ్తో సహా సెండ్ చేసే బాధ్యత నాది. ఓకేనా? అయితే మన మెటీరియల్ ఎలా ఉంది సార్ ఈ పంతొమ్మిది వందల బిట్ల మెటీరియల్ అంటే ఇది మిత్రమా మన మెటీరియల్. ఈ ఒక్క మెటీరియల్ చదివి వెళ్ళండి మిత్రమా చాలు. స్టేట్ టాపర్ కూడా ఈ కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్లో స్కోర్ చేయలేకపోతున్నాడు. అలాంటి సమయంలో కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీస్ అందరూ కూడా గంతులేసి మరి ఇదిగో వచ్చేసా ఇదిగో వచ్చేసా అని ప్రూఫ్తో సహా గట్టిగా అందరికీ వినిపించే విధంగా చెప్పారు. కానీ ఈరోజు డిఎస్సిలో ఒక బిట్టు ఇదో మా నుంచి వచ్చింది అని ప్రూఫ్తో సహా ఇదిగో మేము ఈ బిట్స్ తీసుకొచ్చాం, ఈ బిట్స్ నుండి వచ్చాయి అని నిరూపించినటువంటి ఫస్ట్ పర్సన్ నేనే మిత్రమా. నేను అది సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు, మీరు మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, జాయిన్ అయ్యి ఒకసారి చూడండి. ఓకేనా? ఇది మన మెటీరియల్ మిత్రమా. ఒక్కసారి ఈ మెటీరియల్ యొక్క స్టాండర్డ్ చూడండి, చూడండి ఏ విధంగా ఉందనేసి. ఈ మెటీరియల్ని నేనే రాశాను, నా చేతిన రాయబడింది. అందరూ కూడా ఈ మెటీరియల్ చదవండి. ఈ ఒక్క మెటీరియల్ మీద చదివి వెళ్ళండి మిత్రమా, టైం వేస్ట్ చేయొద్దు. ఓకేనా? టైం లేదు సార్, టైం లేదు సార్, టైం లేదు సార్, ఏం టైం లేదు. గట్టి కొడితే ఈ మెటీరియల్ని ఓ రెండు రోజులు చదివేయచ్చు. ఓకేనా? అర్థమవుతుంది. పై పైన కూడా చూసుకొని వెళ్ళండి, వీడియో ఎప్పుడు ఇస్తాను. అయితే గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామ్ అయితే కరెంట్ అఫైర్స్ పరంగానే తీసుకుందాం. కరెంట్ అఫైర్స్లో ఈసారి స్టేట్ టాపర్గా నిలవబోతున్నటువంటి వ్యక్తి కూడా ఈ ఎగ్జామినేషన్లో ఆరు మార్కులు తెచ్చుకుంటే ఎక్కువ. ఎస్జిటి ఎస్జిటి ఎలా వస్తుందో నేను చెప్పలేను, కానీ చెప్పచ్చు. ఈ విధంగా వచ్చినా కూడా ఐదు మార్కులు తెచ్చుకోవచ్చు. ఒకవేళ దీనికంటే ఈజీగా వస్తే ఆరు మార్కులు తెచ్చుకోవచ్చు. ఓకేనా? అర్థమవుతుందా? ఐదు మార్కులు అయితే గ్యారంటీ ఎస్జిటి వాళ్ళు కూడా. అయితే ఈ పది మార్కులు గల ఈ సబ్జెక్టులలో, ఈ కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్లో స్టేట్ టాపర్కి కూడా ఆరు మార్కులు వస్తే ఎక్కువ, ఇంకా తక్కువ వస్తాయి. ఆరు మార్కులు వస్తే ఎక్కువ. ఎందుకంటే ఎగ్జామ్ రాసినప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి వచ్చి బయట వచ్చి చెప్పేది ఏంటంటే బాగా రాశానంటాడు. వాడికి తెలిసింది అనుకుంటాడు నేను బాగా రాశానని. రేపు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రిజల్ట్ ఇచ్చిన తర్వాత వాడు ఆ మాట అనడు. ఎందుకనంటే మనం అనుకుంటాం మనం పెట్టేసి వచ్చింది కరెక్ట్ అని, కానీ మనం పెట్టేసి వచ్చింది కరెక్ట్ కాదై ఉంటుంది. అక్కడ అక్కడ మార్కులు తగ్గే అవకాశం అయితే ఉంది. డిఎస్సిలో ఇప్పుడు ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ అయితే కష్టం.
ఓకేనా? క్వశ్చన్ క్వశ్చన్ పేపర్ అంత కష్టంగా లేదు, కానీ కష్టమైతే కష్టమే. ఎవరైనా కానీ ఈ క్వశ్చన్ పేపర్లో స్కోర్ అంతగా చేయలేరు మిత్రమా. మీరు అనుకోవచ్చు మనకు అనుకున్నంత జరగదు, ఎందుకంటే ఈ పోటీ పరీక్ష కాబట్టి మనం అనుకున్నంత స్కోర్ రాదు. అనుకున్నంత స్కోర్ వచ్చేటువంటి వ్యక్తులు అసలు నూటికో కోటికో ఒకడు ఉన్నట్టు ఒకడు ఉన్నట్టు ఉంటారు. ఓకేనా? కాబట్టి క్వశ్చన్ పేపర్ అయితే ఈజీగా లేదు మిత్రమా. క్వశ్చన్ పేపరు ఇప్పుడు కష్టంగానే ఉంది. కష్టం అంటే ఏమీగా కష్టం లేదు, అట్లనే ఈజీగా లేదు, కష్టంగా ఉంది, కష్టంగా ఉంది. ఓకేనా? ఆ మాత్రం చదివినటువంటి విద్యార్థులు ఆన్సర్ చేయలేరు అన్నట్టు క్వశ్చన్ పేపర్ ఉంది. ఒక జీకే కరెంట్ అఫైర్స్ తీసుకో, అర్థమవుతుందా? నిన్న ఎవరో ఇక్కడ చౌరాసియా చౌరాసియా అనే ఒక వ్యక్తి దేంట్లో ప్రసిద్ధిగాంచాడని అడిగాడు. భారతదేశంలో కరెంట్ అఫైర్స్గా పనిచేసేటటువంటి ఏ ఫ్యాకల్టీ కూడా చౌరాసియా అనే వ్యక్తి గురించి ఏ బుక్లో కూడా ఏ current affairs material G K point of view లేదు. ఆయన లాస్ట్ ఇయర్ జూన్ మాసం మరణించాడు. నేను కూడా చెప్పలేదు, నేను కూడా మెటీరియల్ గూగుల్లో చూశాను చౌరాసియా ఎవరని. ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయి, అర్థమవుతుందా? నిన్న కార్లెస్ అంతా ఆడినటువంటి కార్లెస్ అంతా ఆన్లైన్లో ఆడినటువంటి వారి సంఖ్య ఎంత అని అడిగాడు. ఆ సంఖ్య ఎలా గుర్తుంటుంది? ఎంతమంది ఆడారో మనకి ఎలా గుర్తుంటుంది? ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఉన్నాయి మిత్రమా. G K and current affairs, G K and current affairs subject చాలా కష్టంగా ఉంది. దీంట్లో ఐదు నుంచి ఆరు మార్కులు తెచ్చుకుంటే ఎక్కువ, స్టేట్ టాపర్ కూడా ఆరు మార్కులు దాటితే ఎక్కువ, దాటితే కాదు దాటదు. ఓకేనా? ఈ ఈ ఒక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సబ్జెక్టే కాదు, అన్ని సబ్జెక్టులు కూడా కష్టంగానే ఉన్నాయి. ఓకేనా? మరి కష్టంగా ఉన్నాయి సార్, రానున్నటువంటి కాలంలో నా బతికేంది సార్ అని మీ గుండు కొట్టుకోవద్దండి, భయపడొద్దండి. ఈ క్వశ్చన్ పేపర్ ఇదే స్టాండర్డ్లో కొనసాగితే కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది. ఒకటి, ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ పూర్తిగానటువంటి విద్యార్థులు ఉన్నారు, ఎగ్జామ్ రాయనటువంటి విద్యార్థులు ఉన్నారు. అంటే ముందుగా ప్రాక్టీస్ ఈ ఫైనల్ ఎగ్జామ్ కంటే ముందుగా రాసి బాగా అక్కడ అలవాటు పడి ఇక్కడ వచ్చి ఎగ్జామ్ రాయాలి. అక్కడ ఎవరు ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా వచ్చి ఉంటారు, వాళ్ళందరూ పనికిరారు. అర్థమవుతుందా? ప్రిపరేషన్కే సమయం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ పూర్తి కాలేదు, ఈ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళు కాదు. ఇప్పుడు క్వశ్చన్ పేపర్ అంత ఈజీగాను లేదు. రేపు కట్ ఆఫ్ అనేది అనుకున్న దానికంటే భారీగా తగ్గుతుంది. ఏం భయపడద్దు, టెన్షన్ పడద్దు. ఇదే విధంగా క్వశ్చన్ పేపర్ రావాలనే కోరుకోండి, ఇది మంచిదే. మీరు అనుకో ఉండొచ్చు ఈజీగా క్వశ్చన్ పేపర్ ఇస్తే అందరూ ఆన్సర్ పెట్టేస్తారు మిత్రమా.
అప్పుడు కాంపిటీషన్ ఇంకా పెరుగుతుంది. ఇదే ఇప్పుడు ఉన్నటువంటి లెవెల్లోనే క్వశ్చన్ పేపర్ మెయింటైన్ చేస్తూ వస్తే ఆ మాత్రం చదివినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా జాబ్ వచ్చేస్తుంది. టెన్షన్ పడద్దు, ఎవరు కూడా టెన్షన్ తీసుకోవద్దు. ఇదే క్వశ్చన్ పేపర్ కొనసాగాలని కోరుకోండి. ఇదే క్వశ్చన్ పేపర్ ఖచ్చితంగా రానే వస్తుంది. ఓకేనా? జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంత ఈజీగా లేదు. ఎగ్జాంపుల్ చెప్పాను కదా, కార్లసన్తో ఆడినటువంటి ఆన్లైన్ వారి సంఖ్య ఎంత అని అడిగాడు. ఎవడు ఆన్సర్ పెడతాడు? చౌరాసియా ఏ దీంట్లో ప్రసిద్ధిగాంచిన వాడు అడిగాడు, ఎవరు ఆన్సర్ పెడతారు? అదేవిధంగా నిన్న ఇంకోటి అడిగాడు, ఆ ఎన్విరాన్మెంటే అడిగాడు, ఇది ఆన్సర్ చేస్తాం. జూలై పదకొండో తారీఖున మన జనాభా దినోత్సవం థీమ్ అడిగాడు, ఆన్సర్ చేస్తాం. అదేవిధంగా జలియన్ వాలాబాగ్ దినోత్సవం అడిగాడు, అది కూడా ఆన్సర్ చేస్తాం. నేను చెప్పిన దినోత్సవాలు నూట ఇరవై ఇచ్చాను, బాగా చదవండి, వాటించే వస్తాను. నిన్న ఆఫ్టర్నూన్ సెషన్లో మూడు బిట్లు వచ్చాయి దినోత్సవాలు నుండి. అర్థమవుతుందా? మూడు బిట్లు వచ్చాయి, అర్థమవుతుందా? అందుకే ఈ బిట్లను బాగా చదవండి. ఇది నిజంగా చెప్తున్నా, మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బాగా నిద్రపోయారు నిద్రపోయారు కానీ నేను మూడు నుంచి నాలుగు గంటలు ఎక్కువ నిద్రపోయింది ఎక్కువ మిత్రమా. నేనే రాశాను, ఎవరి దగ్గర రాపియాను, నేనే రాశాను సొంతం కూర్చొని ఈ బిట్స్ అన్ని కూడా అనలైజ్ చేసి రాశాను. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి ఈ బిట్స్ చదవండి, ఎవరు భయపడద్దు. క్వశ్చన్ పేపర్ అనేది కష్టంగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులను మాట్లాడిస్తే క్వశ్చన్ పేపర్ ఎవరు కూడా ఈజీగా ఉంది అనొచ్చు. కాంపిటేటివ్లో కనిపించేది ఫస్ట్ ఏం తెలుసా, దరిద్రమైన పదం ఏం తెలుసా? ఎగ్జామ్ రాయంగానే నాకు ఇన్ని వచ్చేస్తా ఇన్ని వచ్చేస్తా అని చెప్పుకుంటాడు. ఎందుకంటే ఆడి వాడు ఏం ఏం ఆన్సర్ పెట్టున్నాడు వాడికి తెలియదు, అయినా నాకు ఇన్ని వచ్చని చెప్తాడు అని రావాడు. ఓకేనా? అది కాబట్టి క్వశ్చన్ పేపర్ కష్టంగా ఉంది, కటపు తగ్గే అవకాశం అయితే ఉంది, ఏం భయపడద్దండి, ప్రశాంతంగా ఉంది. అయితే ఈ కటప్ తగ్గుతుందని ఎస్జిటి వాళ్ళు కానీ రేపటి నుంచి జరిగేటటువంటి ఎగ్జామ్స్ డిఎస్సి ఎగ్జామ్ వాళ్ళు కానీ ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ తగ్గించద్దు. ఇప్పుడు ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్లను పరిగణలోకి తీసుకొని వెళ్తూ ఉండండి. నేను ఆల్రెడీ చెప్పిన కరెంట్ అఫైర్స్ ప్రాధాన్యత పెరుగుతుంది, జీకే ప్రాధాన్యత తగ్గుతుంది అని. ఒక పేపర్లో కరెంట్ అఫైర్స్ పెంచుతున్నాడు, ఒక పేపర్లో జీ డి జీకే పెంచుతున్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి మనకేమర్థమైందంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ పైన సమానంగా ఫోకస్ చేయాలి. జీకే ఎంత చదువుతావు, కరెంట్ అఫైర్స్ కూడా అంతే చదవాలి. అర్థమవుతుందా? జీకే ఒక దాంట్లో ఎక్కువ అడుగుతున్నాడు, ఒక దాంట్లో తక్కువ అడుగుతున్నాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వస్తుందో అంచనా వేయలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం, అంచనా వేయలేని పరిస్థితులు మనం ఉన్నాము. నన్ను అడిగారు ఇంపార్టెంట్ టాపిక్లు ఏమో చెప్పండి సార్ ఈ పద్నాలుగు బిట్లని. ఓకేనా? ఈ పద్నాలుగు బిట్లలో ఇంపార్టెంట్ ఏం లేవండి, ఇవన్నీ చదవాల్సిందే. అర్థమవుతుందా? కాబట్టి ఈ షార్ట్ టైంలో మీకోసం పెద్ద పుస్తకాన్ని అయితే నేను తీసుకోలేదు మిత్రమా, పద్నాలుగు వందల బిట్లను తీసుకొచ్చాను. వాటిని చదివి వెళ్ళండి, నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అర్థమవుతుందా? కాబట్టి ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనే కాదు, ఏ సబ్జెక్ట్ కూడా ఎక్కువ స్కోర్ చేయడానికి అవకా- అవకాశం అయితే లేనట్టు ఉంది. కాబట్టి భయపడదు, ప్రశాంతంగా ఉండు. ఇదే క్వశ్చన్ పేపర్ కొనసాగితే రేపు మనకందరూ కూడా, మీకు అందరూ కూడా మంచి శుభవార్త ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వింటారు. ఓకేనా? ఈ టైంలో ఎగ్జామ్స్ బాగా రాయండి, బాగా హార్డ్ వర్క్ చేయండి, రివిజన్ కొట్టండి, సరిగ్గా నిద్రపోయే పరిస్థితి కూడా ఉండకుండా కష్టపడండి. ఓకేనా? ఓకే, అదేవిధంగా రోజు గుళ్ళు గోపురాలు తిరగద్దండి. కర్పూరము సారానికి అట్లా ఎత్తుకొని గుళ్ళు గోపురాలు తిరిగే ప్రయత్నం చేయొద్దండి. ఓకేనా? నైంటీ నైన్ పర్సెంట్ నువ్వు కష్టపడు, ఒక పర్సెంట్ నీకు దేవుడు సాయం చేస్తాడు. అర్థమవుతుందా? అది మిత్రమా, thank you, thank you so much మిత్రమా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ లింక్ షేర్ చేయండి. Thank you, thank you to all మిత్రమా.